ఈనాటి ధ్యానం కొరకు లూకా సువార్త 13వ అధ్యాయం 6వ వచనం నుండి 9వ వచనం వరకున్న భాగాన్ని నేను చదువుతాను, మీరు వినండి. మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. ఒక మనుష్యుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. ఒక మనుష్యుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు. కనుక అతడు, ఇదిగో 3 ఏండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లు వెదక వచ్చుచున్నాను, కానీ ఏమీ దొరకలేదు. దీనిని నరికివేయుము, దీని వలన ఈ భూమియు ఏల వ్యర్థమైపోవలెనని ద్రాక్ష తోటమాలితో చెప్పెను. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయు మట్టుకు ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము, అది ఫలించినా సరి, లేని ఎడల నరికించి వేయుమని అతనితో చెప్పెను. ప్రభు అంటాడు, దీనిని బట్టి, ఈ అంజూరపు చెట్టును బట్టి ఈ భూమి ఎలా వ్యర్థమైపోవాలి? దేవుడు అనుకుంటున్నాడు, ఆ చెట్టును బట్టి నా భూమి ఎలా అంటే అర్థం ఏంటో తెలుసా? ఈ అంజూరపు చెట్టు ఫలమివ్వకపోగా, తనను నాటుకున్న యజమానికి సంతోషాన్ని ఇవ్వకపోగా, తనను నాటటానికి గల కారణమేంటో ఆ కార్య సఫలత ఇవ్వకపోగా పైగా దేనినో వ్యర్థం చేస్తుంది. ఏంటి వ్యర్థం చేస్తుంది అన్నమాట. వ్యర్థమైపోతుందంటే దానిని బట్టి ఏదో వ్యర్థమైపోతుంది. ఏం అర్థమవుతుందిరా బాబు అంటే భూమి. భూమి అంటే ఏంటి? దేవుడు దానికి ఇచ్చిన స్థానం. దేవుడు నన్ను ప్రేమించాడండి, మంచి స్థానం ఇచ్చాడు. ఈ స్థానం ఒకవేళ వ్యర్థమైపోతుంది అని అనుకుంటే మెనే మెనే టేకెల్ ఉపాసెస్ వద్దు నాన్న. లెక్క చూడబడింది, నీ జీవితం లెక్క చూడబడింది. నిన్ను త్రాసులో తూచాను, త్రాసులో తూచబడ్డావు, జీవితం లెక్క చూడబడింది, త్రాసులో తూచబడ్డావు, తక్కువగా కనబడ్డావు. నేను అనుకున్నంత ఎక్స్పెక్టేషన్ నీలో లేదు. నువ్వు ఉన్న స్థానం వ్యర్థమైపోయిందానా, నీ స్థానంలో మరొకటికి ఇస్తాను. పో పో పో. నీ స్థానంలో 10 మంది ద్రాక్ష తీగలు నాటుకుంటా, నువ్వు ఒక్కడవే ఒరగబెట్టేదంటే 10 మంది ఒరగబెడతారు, అంతే. ఈ రాత్రికాల సమయంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను బట్టి ఏదో వ్యర్థమైపోతుంది. దేవుడు నీకు ఇచ్చిన స్థానం వ్యర్థమైపోతుంది. అంతేకాదు, నీ వలన వ్యర్థం. వ్యర్థం ఏంటి వ్యర్థం? Time waste. ఇన్ని సంవత్సరాల పరిచర్య ఇంకొకటికి అప్పచెప్తే నలుగురు ఆత్మలు కూడగట్టేవాడు. టైం వేస్ట్ అయిపోతుంది, టైం వేస్ట్ అయిపోతుంది. కాలం సంకుచితమైపోయింది. ప్రభు వచ్చే గడి ఆసన్నమైపోయింది. ఇంకా రక్షణ పొందవలసిన వారి సంఖ్య మిగిలివేయబడింది. నిత్యత్వానికి ఎవరు అర్హులని దేవుడు ఎంచాడో వారు ఇంకా రక్షణ పొందక నశించిపోతున్నారు. నీకు అప్పగించిన యాజక వస్త్రం మరొంకొకటికి అప్పగించుంటే ఆయన సంకల్పంలో ఉన్నవారు ఒకరో ఇద్దరో 10 మందో రక్షింపబడి ఉండేవారు. టైం వేస్ట్ అయిపోతుంది నిన్ను బట్టి. ఊరుకోడు దేవుడు టైం వేస్ట్ అయితే. నీకు ఇవ్వబడిన స్థలం వేస్ట్ అయిపోయింది. ఉదాహరణకి ఓ చోట ఒక దైవజనుడు పనిచేస్తున్నాడు. అక్కడికి ఇంకొక దైవజనుడు వెళ్ళాడు. ఊరుకుంటాడు ఈ దైవజనుడు? ఊరుకోడు. నేను ఉన్నాను ఎందుకు వచ్చాడు? మరి నువ్వు ఒలగబెట్టింది ఏది అక్కడ? నువ్వు ఒరగబెట్టింది ఏది?
నువ్వు ఒడగబెట్టింది అది, టైం వేస్ట్ అయిపోతుంది. పిల్లరా, ఒక దైవజనుడికే కాదు, నీతో నాతో అందరితో మాట్లాడుతున్నాడు దేవుడు. ఎలా వ్యర్థమవ్వాలి అని అడుగుతున్నాడు దేవుడు. అసలు నిన్ను గురించి నేను ఎందుకు వేస్ట్ చేసుకోవాలి దేవుడు? నీ గురించి నా టైం వేస్ట్ అయిపోతుంది. ప్రభు అడుగుతున్నాడు, నీకు స్థానం ఇచ్చాను, 10 మంది కూర్చోగలిగిన స్థానం నీకు ఇచ్చా, 10 మందికి పంచా ప్రేమని ఒక్కడికి పంచా. అదే యెహెజ్కేలు గ్రంథం 16వ అధ్యాయంలో చెప్పానుగా మొన్న, రక్తంలో దొర్లుతున్న నిన్ను, బయట పారవేయబడున్న నిన్ను దగ్గరకు చేర్చుకొని రక్తం అంతా తుడిచి, నీళ్లతో కడిగి రక్తం అంతా తుడిచి స్నానం చేయించి బట్ట చుట్టి కౌగిట్లో పెట్టుకొని నువ్వు ఆభరణ భూషితురాలేదట్టు చేశా నిన్ను. వరగబెట్టింది అది. నువ్వెవరు అసలు? రక్తంలో పొర్లుతున్న దానివి, రక్తంతో పొర్లుతున్న వాడివి, బయట పారవేయబడ్డావు. నీ జీవితం ఇంట్లో లేవో, బయట పారవేయబడి రక్తంలో పొర్లుతున్న నిన్ను దేవుడు తీసుకొని వచ్చి నీళ్లతో కడిగి రక్తం అంతా తుడిచి నిన్ను బట్టతో చుట్టి కౌగిట్లో పెట్టుకొని వెట్ట కలిగించి వయసు వచ్చిందాకా చేసి నిన్ను ఆభరణ భూషితురాలు చేస్తే నువ్వు వేశ్యమవుతావా అంటాడు యెహెజ్కేలు గ్రంథం 16వ అధ్యాయంలో. ఇది రక్తంలో దొర్లుతున్నప్పుడు దీన్ని రక్తాన్ని కడిగిన వాళ్ళు లేడు, నీళ్లతో కడిగిన వాళ్ళు లేడు, బట్ట చుట్టిన వాళ్ళు లేడు, బొడ్డు కత్తిరించిన వాళ్ళు లేడు, ఉప్పు రాసిన వాళ్ళు లేడు. అన్ని దేవుడు శ్రద్ధ తీసుకొని సంఘంలో పెద్ద మహావృక్షమైతే ఇప్పుడు అది వేస్ట్ అయి కూర్చుందట. దానిని బట్టి ఎంత వేస్ట్ అయిపోతుందండి సోదరుడా. ఈ అంజూరం వల్ల ఏదో వ్యర్థమైపోతుంది. నెంబర్ 1, తనకు తాను బ్రతికింది తప్ప ఇతరులకు దీవెనకరంగా లేదు, మేలుకరంగా లేదు, ఆశీర్వాదకరంగా లేదు ఈ అంజూరం. నెక్స్ట్, అది నాటిన యజమాని ఏ ఉద్దేశంతో నాటాడో ఆ కార్య సఫలత కాలేదు. దానివల్ల ఫలమిమ్మంటే కర్రిచ్చింది ఇది. ఈ అంజూరాన్ని గురించి ఒక మాట చెప్తున్నాను కదా, దీనిని పెట్టి ఏదో వేస్ట్ అయిపోతుంది. ఏంటి ఎలా వ్యర్థమైపోవాలి ఈ భూమి అంటే? దేవుడు వ్యర్థమైతే ఊరుకోడు, అది చెప్తున్నా. హలో, నీ లైఫ్ను వేస్ట్ చేసుకుంటే అసలు నిన్ను బట్టి దేవుడు అంటాడు, ఈ అంజూరమును బట్టి ఈ భూమి ఎలా వ్యర్థమైపోవాలి, ఎలా వ్యర్థమైపోవాలి.
నిన్ను బట్టి ఆ గ్రామ ప్రజలు ఎందుకు నశించిపోవాలి? నన్ను బట్టి ఆ గ్రామం ఎందుకు నశించిపోవాలి? నాకు ఇవ్వబడిన స్థానం ఇంకొకరికి ఇస్తే బాగుంటుందిగా దేవుడు అనుకుంటున్నాడు. అంటే దీనివల్ల ఏదో వ్యర్థమైపోతుంది. నేను అడుగుతున్నా ఈ రాత్రి, ఆ అంజూరాన్ని నీవేనేమో, నిన్ను బట్టి ఏదో వ్యర్థమైపోతుందేమో. దేవుడు కోరుకున్న స్థానం, దేవుడు కోరుకున్నది ఏదో వ్యర్థమైపోతుంది. సోదరుడా, దేవుడు దేనినైనా వ్యర్థమైతే చూసి సహించే దేవుడు. 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి పంచగా, స్త్రీలు పిల్లలు కాక 5,000 మందికి పంచగా ఇంకా 12 గంపలు మిగిలి. ఎలా అంటే ముక్కలు పడేశారంట, ఇరిసిన ముక్కలు. దేవుడు అంటాడు, ఆ ముక్కలన్నీ పోగు చేయండి అన్నాడు, నష్టపడకుండా అన్నాడు. అంటే ఏది నష్టపోకుండా ముక్కలను పోగు చేయండి అని చెప్పాడు. అంటే దేవుడు ఏం కోరుకుంటున్నాడు? దేన్ని నష్టపరుచుకోడు ఆయన. నన్ను బట్టి సంఘాన్ని నష్టపరుచుకోడు. నన్ను బట్టి ఏదైనా వ్యర్థమవుతుంటే ఆయన చూస్తూ ఊరుకోడు. నిన్ను బట్టి సంఘంలో ఏది వేస్ట్ అవుతుంది? ఏదో వ్యర్థమైపోతుంది. దేవుడు కోరుకున్నది జరగటం లేదు. సమయం వ్యర్థమైపోతుంది. ఆత్మల రక్షణ వ్యర్థమైపోతుంది. నీ మీద దేవుడు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్ చా జరగలేదు. జరగలేదు. ఏదో ఆశ పెట్టుకున్నాడు. నిన్న అంజూరం చెట్లు నాటేటప్పుడు ఏదో ఆశ పెట్టుకున్నాడు. ఆయనకిష్టమైన ద్రాక్ష వనములో నీకు చోటిచ్చేటప్పుడు నీ మీద ఏదో ఆశ పెట్టుకున్నాడు. 10 మందికి పంచాల్సిన ప్రేమ నీ ఒక్కడికే పంచాడంటే అర్థం ఏంటో తెలుసా? నీ మీద ఏదో ఆశ పెట్టుకున్నాడు. ఎప్పుడో సావవలసిన నిన్ను ఇంకా బ్రతకనిచ్చుంచాడంటే ఏంటో తెలుసా? నీ మీద ఏదో ఆశ పెట్టుకున్నాడు. తనకిష్టమైన ద్రాక్ష వనములో నిన్ను నాటటానికి గల కారణం ఏంటి? ఏ ఉద్దేశం లేకుండా నాటలేదుగా. ఫలమిస్తావని నాటితే నువ్వు కర్రిస్తావా? అంటే నువ్వు పొయ్యిలో పెట్టుకుంటావు తప్ప, తగలేసుకుంటావు తప్ప నువ్వు ఎందుకు పనికిరావు? నిన్ను సృష్టించిన దేవునికి మాధుర్యాన్ని ఇవ్వవు నువ్వు. కానీ నీకు బాగా తెలుసు నీకోసం నువ్వు ఎట్ట బ్రతకాలో. భిక్ష ఎత్తకుండా, అప్పు చేయకుండా ఎలా బ్రతకాలో నీకు బాగా తెలుసు. ఏ ఆకులు తక్కువ ఉన్నాయా నీ దగ్గర? కొమ్మలు తక్కువ ఉన్నాయా నీ దగ్గర? ఎదుగుదల తక్కువ ఉందా? దిట్టంగా ఉన్నావు కానీ ఫలమే లేదు.
ఈ అంజూరాన్ని నీవేనేమో. నిన్ను బట్టి దేవుడు దేన్ని నష్టపరుచుకోడని ప్రకటిస్తున్నా. నాకు ఇవ్వబడిన ఆయుష్కాలం, ఆ ఆయుష్కాలంలో దేనినైనా నేను వ్యర్థం చేస్తే దేవుడు ఊరుకోడు. అర్థమైందా? నీ మీద ఏదో ఆశ పెట్టుకున్నాడమ్మా, నీ మీద ఏదో ఆశ పెట్టుకున్నాడో ఫలమిస్తావని. ఏది నీ వస్త్రధారణలో మార్పేది? ఏది నీ వస్త్రధారణలో మార్పేది? నీవే ఒక మాధుర్యాన్ని ఇతరులకు పంచిపోతే ఇంకెవడు పంచుతాడు? నీ అలంకరణలో మార్పేది? నీ అలంకరణలో మార్పేది? నీవే ఒక ఫలం ఇవ్వకపోతే ఎవడిస్తాడు?